తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తన గ్రంథము నూట మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుకుందామండి. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. దేవుని నిబంధన గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన వాక్య భాగం నూట మూడవ కీర్తన. రాజైన దావీదు దేవుని ఎడల తనకున్న అనుభవ జ్ఞానాన్ని బట్టి ఆ దేవుని గొప్పతనాన్ని గుర్తించిన వాడుగా, లోకంలో మానవుల ఎడల ఆయనకున్న జాలి, ఆయనకున్న ప్రేమ, ఆయనకున్న ఉపకార గుణం, ఆయన కాచి కాపాడే విధానాన్ని చక్కగా ఆయనైతే కనుక తనివి తీర రుచి చూసిన తర్వాత ఎవరైతే ఇప్పటికీ దేవుని గురించి సరైన అవగాహన లేకుండా ఉన్నారో వారందరికీ అర్థమయ్యే భాషలో మరి ఈ కీర్తన అయితే కనుక ఆయన రాశారు. నా ప్రాణమా, నా అంతరంగమా, అందులో ఉన్న సమస్తమా, యెహోవా చేసిన మేలులను దేనిని మరువకండి. ఆయన స్తుతించండి. దేవుడు నీకు తెలియకుండానే నీ ఎడల అనుదినము అనుక్షణము కూడా ఆయన మేలు చేస్తూనే ఉన్నాడు. ఈ రోజు వరకు నువ్వు ఊపిరితో ఉన్నావు అనుకుంటే, ఇదిగో ఈ ఉదయకాల సమయంలో మీరందరూ కూడా ప్రాణంతోనే ఉండి సజీవుల లెక్కలో ఉన్నారనుకుంటే కారణం దేవుడు. ఆదమర్చి రాత్రంతా పడుకున్నారు, కానీ ఆ సమయంలో మిమ్మల్ని కాచి కాపాడింది ఎవరో మీరు గమనించలేకపోతున్నారు. ఊపిరి తీసుకోకుండా ఒక నిమిషం ఉండ ఉన్నామనుకోండి, ఏమైపోతామో తెలుసా? మనకు ఊపిరి ఆడకుండా ఊపిరి తీసుకోకుండా ఉంటే ఒక నిమిషం ఏమవుతుంది? మర్చిపోయినా కానీ మనమైతే కనుక ఉండమండి. కానీ రాత్రంతా మనం ఆదమర్చి పడుకున్నప్పుడు మనకి తెలియకుండానే మన ఊపిరి ఆడేటట్టుగా చేసింది ఎవరు? మన ఊపిరి ఆడేటట్టుగా చేసింది ఎవరు తెలుసా మీకు? ఏం జరిగిందో, ఎన్నిసార్లు ఊపిరి తీసుకున్నారో, ఎన్నిసార్లు మీరు దగ్గారో, ఎన్నిసార్లు అటు ఇటు పక్కకి ఒత్తిగిలి పడుకున్నారో, ఇవేమి మనకి తెలియదండి. మన తల్లి తండ్రి పడుకున్నారు, మన అన్నదమ్ములు పడుకున్నారు, మన భర్త భార్య పడుకున్నారు, మనకు అనుకున్న పిల్లలు కూడా వాళ్ళు కూడా ఎవరికి వాళ్ళు ఆదమర్చి పడుకున్నారు. వాళ్ళందరూ పడుకున్నప్పుడు కూడా మనము కూడా అలాగే ఆదమర్చి పడుకున్నాం. ఏం జరిగిందో తెలియదు, ఎలాంటి ఆపద మనకు త్రుటిలో తప్పిపోయిందో కూడా తెలియదు. మన శరీరపరంగా ఆలోచించేటప్పుడు ఎన్నెన్ని అవయవాలు ఆ సమయానికైతే మా వల్ల కాదు అనుకున్నప్పుడు కూడా వాటన్నిటినీ సక్రమంగా పనిచేస్తూ ఈ ఉదయకాల సమయంలో మనం సజీవంగా లేచి ఉన్నాము అనుకుంటే కేవలం ఆ దేవుని యొక్క కృప కారణం. దేవుడు చేసే మేలు. లోకంలో ఎవరైనా ఒకళ్ళ దేవుని గురించి సరైన అవగాహన లేని వారు ఉంటే వారందరికీ చిన్న ఉదాహరణ చెప్పండి ఒకసారి. మీరు కూడా ఒకసారి గమనించండి. ఎవరు రాత్రంతా నన్ను కాచి కాపాడింది? మనుషులు ఎవరు నా మేలు కొరకు ఎవరో లేచి నించోలేదు కదా, వాళ్ళు మేలుకొని ఉండటానికైతే అవకాశం లేదు, అందరూ పడుకున్నారు. కానీ దేవుడైతే కనుక నా బ్రతకటానికి ఏదైతే కనుక అవసరం ఉందో నా గుండె కొట్టుకోకుండా మానలేదైనా.
నా ఊపిరి తీసుకోకుండా అయితే కనుక ఆగిపోవడానికి అవకాశమే లేదు. ఆయన అయితే కనుక సమస్తం అయితే కనుక నిర్వహించాడు. మళ్ళా ఉదయం లేచి మళ్ళీ మొదలు పెడుతున్నాను. ఏదో నాకు స్పృహలో ఉన్నప్పుడు మాత్రమే కాదు, ఆదమర్చి పడుకున్నప్పుడు కూడా, మత్తులో ఉన్నప్పుడు కూడా నాలో ఏ అవయవమో కూడా పని చేయకుండా మానలేదు. వాటన్నిటినీ క్రమపరిచి నెరవేర్చేది ఎవరు? ఉపకారం అనే మాట దగ్గరికి వస్తే కనుక నువ్వు బ్రతికుండటమే ఉపకారం. ఈరోజు వరకు నువ్వు శ్వాస పీల్చుకోవటమే ఉపకారం కదా. నువ్వు ఊపిరితో ఉన్నావు అనుకుంటే కనుక ఆయన చేసిన ఉపకారమే కదా. ఇది కీర్తన ఎలా ప్రారంభించాడు ఆయన. అందుకనే ఆయనకైతే ఎల్లప్పుడూ కూడా మీరు స్తుతులు చెల్లించండి. ఎప్పుడూ కూడా కృతజ్ఞతగా ఉండండి దేవునికి. దేవుని ఎడల మీరు ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి ఉండండి. మీ స్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి. గడిచిన కాలంలో మీ బ్రతికేంటో ఒక్కసారి ఆలోచించండి. ఎన్నో అపాయాలు, ఎన్నో ప్రమాదాలు, మానసికంగా శారీరకంగా ఎంతో వేదన అనుభవించిన సందర్భాలు ఉన్నాయి. వాటన్నిటిలోంచి దేవుడైతే కనుక మిమ్మల్ని తప్పించి ఈరోజు ఇంత చక్కగా ఉన్నతంగా మిమ్మల్ని కూర్చోబెట్టాడు అనుకున్నా, మీ జీవితాలు ఇంత చక్కగా తీర్చిదిద్ది ఈరోజు మీకంటూ ఒక ఉనికి, ఒక గుర్తింపు, మీకంటూ సంతోష ఆనందాలు కలిగించారనుకుంటే అది కేవలం దేవుని యొక్క కృప కదా. అటు కృప కలిగిన దేవునికి మీరు ఎల్లప్పుడూ కూడా ఏం చేయాలట? స్తుతులు చెల్లించండి, కృతజ్ఞత కలిగి ఉండటానికి ప్రయత్నించండి అని. ఇప్పుడు దేవుని యొక్క కృప ఎలా ఉంటుంది అనుకున్నప్పుడు ఈరోజు చదువుకున్న వాక్య భాగం, యెహోవా యందు భయభక్తులు గలవారి మీద. మొదట గుర్తుపెట్టుకోండి, యెహోవా యందు భయభక్తులు గలవారు ఎవరు వారు? నేను చాలా రోజుల నుంచి మీకు చెప్తున్నాను, దేవుని యందు భక్తి మాత్రమే కాదు, దేవుని గురించి ముందు మనకేముండాలట? మొదట భయం కావాలి. ఆ దేవుని యొక్క గొప్పతనం తెలిసిన రోజున అని చూడడానికే నీకు అర్హత లేదు, కంటితో చూస్తేనే ఉండలేవు కదా. ముందు దేవుని యొక్క గొప్పతనం ఏంటో, ఆయన సర్వశక్తి గల దేవుడు అనుకున్నప్పుడు ఆయన గొప్పతనం ఏంటో ముందు తెలుసుకోండి. యెహోవా యందు భయభక్తులు గలవారి మీద అనగా ఆయన నిబంధన గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద. నాకు దేవుని యందు భయభక్తులు ఉన్నావనుకుంటే కనుక దానికి అర్థమేంటి తెలుసా? దేవుని యొక్క నిబంధనను అనుసరించుచు ఆయన ఏర్పరిచిన కట్టడలు ఏమైతుందో వాటిని అన్నిటినీ అనుసరించి నడుచువారు. నేను ఊరికే ఒక పాట పాడేశానంటే అది భక్తి కాదండి. నేను చాలాసార్లు చెప్తున్నాను, మీకు ఒక్కసారి గమనించండి. దేవుడు ఏదైతే సెలవిచ్చాడో ఆయన మార్గంలో నడవటం, ఆయన చిత్తము చొప్పున నడవటం, ఆత్మ చేత నడిపించబడటం కదా. యోహాను గారు క్లారిటీ ఇస్తున్నారు. ఎవరైతే కనుక దేవుని ఆత్మను అనుసరించి నడుచుకుంటారో వారు దేవుని కుమారులు అనుకుంటారు కదా. ఎందరైతే కనుక దేవుని ఆత్మ చేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు అని. ఒకవేళ దేవుడు తన కృప చొప్పున మనల్ని ఈరోజు కాచి కాపాడుతున్నాడు అనుకుంటే తిరిగి ఏం చెల్లిస్తున్నాం మనం? ఆయనేమో మేలు చేస్తూ ఉన్నాడు. మనకి తల్లారి లేచిన తర్వాత ఈ రోజు నుంచి మళ్ళీ ఈ పూట నుంచేమో మళ్ళీ మొదలు పెడతాం. మళ్ళీ రాత్రికి ఆత్మర్చి పడుకుంటే కనుక ఆయన కాపలా కాయాలి. పగలంతేనేమో మన ఇష్టం వచ్చినట్టు తిరగటం. ఇదేనా కరెక్ట్?
ముందు ఆయన యందు భయభక్తులు గలవారి మీద, అనగా దేవుని కట్టడలను శాసనములను అనుసరించి ఆయన నిబంధన చొప్పున నడుచుకున్న వారి మీద ఏముంటుందట? ఆయన కృప యుగయుగములు నిలుచును. ఆయన కృప యుగయుగములు నిలుచును. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరముల వరకు ఉంటుంది. దేవుని యొక్క నీతి, నీతి అంటే కనుక నమ్మకం, పరిపూర్ణమైన నమ్మకం. నువ్వు దేవుని మీద ఉంచే నమ్మకమే నీతి. నువ్వు దేవుని యందు కనుక పరిపూర్ణమైన నమ్మకంతో ఉన్నప్పుడు ఆయన కృప నీ పిల్ల పిల్లల తరము వరకు ఉంటుంది. నీకు మాత్రమే కాదు, నీ వారసులు అనుకున్న వాళ్ళు కూడా ఆ దేవుని కృపకు పాత్రులు అవుతారు. ఆ దేవుని చేత అయితే కనుక వారు నడిపించబడటానికి అవకాశం ఉంది. అబ్రహాం అనుకునే మొట్టమొదటి వ్యక్తి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన విశ్వాసులకు తండ్రిగా నిరూపించబడ్డాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అన్నారు. ఆ అబ్రహామిక్ మతాలే అంటారండి. ఎప్పుడు కూడా వచ్చినప్పుడు అబ్రహామును బట్టే కదా యోధా మతం వచ్చింది, అబ్రహామును బట్టే క్రైస్తవ మతం కూడా వచ్చింది, అబ్రహామును బట్టే ఒక ఇస్లాం మతం కూడా వచ్చిందండి. ప్రపంచంలో ఒకవేళ కనుక మూడొంతుల జనాభా, నాలుగొంతుల్లో మూడొంతుల జనాభా ఈరోజు ఎవరిని అనుసరించి నడుస్తున్నారు అనుకుంటే ఆ అబ్రహాము నమ్మిన దేవుణ్ణే నమ్ముతున్నారు. ఆ దేవుణ్ణి అబ్రహాము ఎలా నమ్మాడు అన్నది ఇక్కడ ముఖ్యమండి. ఆ దేవుణ్ణి అయితే కనుక అబ్రహాము ఎలా నమ్మాడు? పదిహేడవ అధ్యాయం ఆది కాండంలో దేవుడు చెప్తున్నాడు, నేను సర్వశక్తి గల దేవుడను. యెషయా గ్రంథం దగ్గరికి వచ్చినప్పుడు నా మహిమను ఇంకెవరికి ఇచ్చేవాడిని కాదు, దేవుడు అంటే నేనే కదా, నిన్ను సృష్టించిన వాడు. దేవుడు అంటే కనుక నీకు తోచిన వారిని పేర్లు పెట్టద్దు. నిన్ను కన్నదెవరు? నీ అవయవాలను రూపించింది ఎవరు? నీ ఒంట్లో ఊపిరూదింది ఎవరు? ఈ రోజు వరకు నిన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నది కూడా ఎవరు? ఎవరికి వాళ్ళు ఒకసారి ఆలోచించుకుంటే ఆన్సర్ వస్తుందండి. ఇంతకు నన్ను తయారు చేసింది ఎవరు? నా శరీర అవయవ నిర్మాణం అనుకున్నప్పుడు ఎవరు దీన్ని రూపించింది ఎవరు? ఈ విధమైన రూపంతో నేను ఉండాలని ఏదో నాకు తోచినట్టుగా అనుకోవటం కాదు. మా దేశంలో అయితే కనుక ఎలా ఉంటుంది, నేను నమ్ముకున్న దేవుడు ఎలా సృష్టించాడు అనకండి. ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా బేసిక్గా ఆలోచిస్తే కనుక ఒక్కటే రూపం, ఒకటే రూపం. నీ మొహంలో రంగులను బట్టో, నీ ముఖ కవళికలను బట్టి వాళ్ళు వేరు వీళ్ళు వేరు అని మీరు అనుకుంటున్నారేమో కానీ వాస్తవంగా ఆలోచించేటప్పుడు ప్రపంచంలో స్త్రీ పురుష భేదం లేకుండా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్త్రీ పురుష భేదం లేకుండా ఒకవేళ కనుక ఒంట్లో ఉన్న ఎముకలన్నింటిని కూడా ఎక్స్రే తీశారనుకోండి, ఎక్స్రే తీశారు ఆడామగా కూడా తేడా లేకుండా వాళ్ళందరూ కూడా ముందు బేసిక్ అయితే కనుక వాళ్ళందరూ ఒకేలా ఉంటారు. ఇల్లు కట్టేటప్పుడు అయితే కనుక ముందు పిల్లర్స్ వేసి దానిపైన స్లాబ్ వేసేస్తూ ఉంటారు తెలుసా. అంతస్తులు కూడా అలాగే కట్టేసి తర్వాత గోడలు కట్టుకుంటూ వెళ్తారు. మామూలుగా బేసిక్ స్ట్రక్చర్ ఏంటంటే కనుక అవన్నీ అంతే. ఏ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు కూడా ముందైతే కనుక భూములోకైతే కనుక పునాదుల కింద వేస్తారు, తర్వాత కాలమ్స్ పైకి లేపుతారు, భీములు ఉంటాయి, దానిపైన స్లాబ్ వేస్తారు, మళ్ళీ పైకి లేపుతారు, ఇంకో స్లాబ్ వేసుకుంటారు. ఏదైనా సేమ్ షేప్. తర్వాత ఎవరికి సొమ్ము ఉంటే కనుక అపార్ట్మెంట్ల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకున్న డబ్బులను బట్టి లోపల ఇంటీరియర్ డెకరేట్ చేస్తారు.
అది ఖరీదైన టేక్ వుడ్తోనో రోజు వుడ్తో కూడా అయితే కనుక షెల్ఫ్లు కట్టించుకునే వాళ్ళు ఉంటారు. కొంతమందికి అవేమీ లేకపోతే సిమెంట్ షెల్ఫ్లు కట్టించుకుని వెళ్ళిపోతారు. ఒకే అపార్ట్మెంట్లో అయితే కనుక రకరకాలైన డిజైన్స్ ఉంటాయి. మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా అంతే. నీకున్న సౌఖ్యాన్ని బట్టి, నీకున్న సదుపాయాలను బట్టి, నువ్వున్న వాతావరణాన్ని బట్టి, లేదా నీ చుట్టూ ఉన్న పరివారాన్ని బట్టి ఈరోజు మిగతా వారికి నువ్వు తేడాగా కనపడుతున్నావు అంతే. మిగిలిన వారి యొక్క కృపను బట్టి, వాళ్ళ తోడ్పాటును బట్టి అయితే కనుక ఈరోజు నువ్వు ముద్దుగా, అల్లారు ముద్దుగా పెంచబడి నువ్వైతే కనుక చూడడానికైతే కనుక రంగు, రుచి, వాసన బాగున్నట్టుగా తయారవుతున్నావు. మిగతా వాళ్ళకి ఇది లేకపోవడం చేతనే మరొకలా కనపడుతున్నారు. కానీ బేసికల్గా దేవుని సృష్టి దగ్గరికి వచ్చేటప్పుడు అందరూ ఒకటే రూపం, అందరూ ఒకటే రూపం. ఇలాంటి రూపంతో నిన్ను సృష్టించిన దేవుడు ఎవరు? ఆ దేవుణ్ణి అబ్రహాము నమ్మాడు. అలా నమ్మినందుకు గాను అబ్రహాము యొక్క పేరు ఈ రోజు వరకు ఎవరు మర్చిపోకుండా ఉన్నారంట. అబ్రహాము నుంచి రకరకాల విభిన్నమైన వాదనలు, యూదా మతం వచ్చే, అందులోంచి క్రైస్తవ మతం వచ్చే, అందులోంచి అయితే ఇస్లాం మతం కూడా వచ్చే. ఈ ముగ్గురికి కారణమైతే మాత్రం అబ్రహాము నుంచి వచ్చిన ఆ సంతానమే ఈ రోజు అయితే కనుక వీళ్ళందరూ కూడా ఉండేటట్టుగా. వాళ్ళు అబ్రహాముకు పుట్టకపోయినా ఇది ఇక్కడ మనం అందరం అయితే కనుక అబ్రహాము పుట్టిన వాళ్ళం కాదండి. మనమైతే కనుక మన భారతీయులం, మన ఇండియా వాళ్ళకి సంబంధించిన వాళ్ళం, మరి ముఖ్యంగా మన ఆంధ్రులం. ఒక విధంగా చెప్పాలనుకుంటే మన దేశం గడిచి గడిచిన కాలం దగ్గరికి వస్తే కనుక మన ఆంధ్రదేశం మనది. తర్వాత భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు మన భారతదేశంలో కలిసిపోయి భారతదేశంగా ఉన్నాం మనం. మనమైతే కనుక శరీరపరంగా అబ్రహాముకు పుట్టిన వాళ్ళం కాదు, కానీ అబ్రహాము మాకు తండ్రిగా ఉంటే బాగుంటుంది. అబ్రహాము యొక్క ఆలోచన బట్టి మేము కూడా బ్రతికితే ఆ దేవుని కృపను పొందగలమన్న ఉద్దేశంతోనే ఈరోజు ఈ క్రైస్తవాన్ని అయితే కనుక మనం స్వీకరించడానికో మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఎవరైతే కనుక దేవుని యొక్క నిబంధనలను, ఆయన ఏర్పరిచిన కట్టలను అనుసరించి నడుస్తారు, ఆయన చూపిన మార్గంలో ఆయన చిత్తం చొప్పున ఎవరైతే జీవిస్తారో దేవుని కృప వారికి యుగయుగములు నిలుస్తుంది. పిల్ల పిల్ల తరముల వరకు కూడా వారైతే కనుక దేవుని చేత ఆశీర్వదించబడతారు కదా. ఇదిగో అబ్రహాము దానికి సాక్ష్యం. ఇదిగో ఈ రోజు వరకు కూడా అబ్రహాము యొక్క సంతతే ప్రపంచంలో పేరెన్నిక గన్నవారు అనుకుంటే కనుక వాళ్ళే ఉన్నారు. ఆ అబ్రహామును నమ్ముకున్న వాళ్ళే, అబ్రహాముకు పిల్లలుగా ఉందామని ఎవరైతే ప్రయత్నించారో వారే కదా. ఇప్పటికీ ప్రపంచంలో అయితే కనుక వారే ఉన్నతమైన స్థితి కదా. మీరు గల్ఫ్ కంట్రీస్ వెళ్ళారనుకోండి, సపోజ్ వెళ్తారు మన వాళ్ళు, చూసి ఒకసారి అడగండి. మీరు అమెరికాను యూరోప్ కంట్రీ మీరు చూడకపోయినా అట్లీస్ట్ గల్ఫ్ కంట్రీస్ చూసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చూసినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ అబ్రహాం యొక్క సంతతి. ఎలా ఉంటుంది వాళ్ళ లైఫ్, ఎలా ఉంటుంది వాళ్ళ లైఫ్? దేవుడు తలుచుకుంటే కనుక ఏం జరుగుతుంది? ఒక యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళారు, ఇక్కడ వాళ్ళు నమ్ముకున్నారు అబ్రహాం యొక్క సంతతి వారు కాదు, కానీ వాళ్ళు అబ్రహామును బట్టి నమ్ముకున్నారు. వాళ్ళు వాళ్ళ బ్రతికి ఎలా ఉంది? కారణం ఏంటంటే కనుక వారి పిల్ల పిల్ల తరముల వరకు కూడా దేవుని యొక్క నీతి, ఆయన కృప అయితే కనుక తోడుగా ఉంటుంది కదా. ఇది దావీదు యొక్క మాట. తర్వాత ఇది అనుభవించిన వాడు, తర్వాత వచ్చిన అతను కొడుకు అనుకున్న సొలొమోను కూడా ఇంకో కీర్తన రాశాడు. ఆయన కొడుకు రాసిన కీర్తన నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయం, అదే కీర్తన గ్రంథం నూట ఇరవై ఎనిమిది అధ్యాయంలో అక్కడున్న మాట కూడా ఒకసారి చదువుతున్నాను చూడండి.
దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. ఎవరైతే కనుక దేవుని ఆశ్రయించి జీవిస్తారో, ఆయన త్రోవలో ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించదు. వాళ్ళ కష్టార్జితాన్ని ఏం చేస్తారట? అనుభవించటం. మనకు అనుభవించే స్తోమత ఉందో లేదో చెక్ చేసుకోండి. జీవితాన్ని అనుభవించడం కూడా గొప్ప అండి. ఎన్నాళ్ళు ఉంటామో తెలీదు. నువ్వు ఎన్ని కోట్లు సంపాదిస్తే మాత్రం ఏంటి, లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు ఈరోజు మన దేశంలో కూడా అయితే ఉన్నారండి పెద్ద పెద్ద ధనవంతులు. రైట్, ఇంతకీ ఏమనుభవిస్తున్నారు వాళ్ళు? వాళ్ళు ఏమనుభవిస్తున్నారు చూసుకోవడానికి తప్ప. ధనవంతుడికి తన దానికున్న ధన సమృద్ధిని బట్టి ఏం కలిగింది, ముందు దాన్ని అనుభవించడం కూడా తెలియాలండి. అడగండి, అప్పుడు అటువైపు వెళ్ళి చూస్తే కనుక వాళ్ళు చెప్తారు. అక్కడ వాళ్ళు దాన్ని అనుభవించడం ఏంటి చెప్తారు. వెస్టర్న్ కంట్రీస్కి వెళ్ళినప్పుడైతే కనుక వాళ్ళకి వారానికి ఐదు రోజులే పని. ఐదు రోజుల తర్వాత వాళ్ళు జీతం ఇచ్చేస్తారండి. ప్రతి వారానికి జీతం ఇచ్చేస్తారు అక్కడ. తర్వాత శనివారం ఆదివారం రెండు రోజులు కూడా ఎంజాయ్. ఎంజాయ్ అనుకుంటే తాగేసి పడిపోవడం గురించి కాదండి, మనకు తెలిసినంతవరకు తాగేసి పడిపోవటం. వాళ్ళు అంతవరకు వెళ్ళరు. ఆడ మగ పిల్లలు కలిసి ఏదో టూర్ అండి. ఆ వీకెండ్ అనుకున్నప్పుడైతే కనుక ఎక్కడో వేరే చోటుకి వెళ్ళిపోతారు, ఇల్లు వదిలిపెట్టి ఏ రిసార్ట్స్కో లేకపోతే కనుక మరో చోటుకి వెళ్ళి చక్కగా రెండు రోజుల పాటు ఎంజాయ్ చేసి మళ్ళా సోమవారం పొద్దున కల్లా డ్యూటీకి వచ్చేస్తారు వాళ్ళు. ఈ ఉద్యోగం చేసుకునే వాళ్ళకి, మిగతా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా అంతే. అనుభవించుట ఎలా? తిను, నీకు దేవుడిచ్చిన దాన్ని బట్టి తినకుండా నువ్వు చేసేదేముంది? నీకు కలిగింది అది ఒక్కటే కదా. నాకు దేవుడు ఇంత ఇచ్చాడనుకుంటే దాన్ని కడుపు నిండుగా తినటం, ఆ రోజైతే కనుక తృప్తి, కంటి నిండుగా నిద్రపోవటం కదా. ఇదే కదా దేవుడు ఇచ్చింది, ఇంతకంటే ఏముంటుంది? దేవుడు నీకు ఇచ్చిన దాన్ని బట్టి నువ్వు చేయగలిగింది ఏముంటుంది? నువ్వు కడుపు నిండా తినటం, కంటి నిండుగా నిద్రపోవటం, ఇంతకంటే ఇంకేముంటుంది? అదే ఈరోజు మనకు లేదు. ఈ రోజుకు డబ్బులు చాలా మందికి ఉన్నాయి, కానీ దాన్ని ఏ విధంగా అనుభవించాలో చాలా మందికి తెలియదు. ఎప్పుడు చూసిన టెన్షన్స్, ఎప్పుడు చూసిన ఆందోళన, వీటిని బట్టి అయితే కనుక ఒంట్లో రాకూడని రోగాలు, ఈ రోగాలను బట్టి కుటుంబంలో కలిగే కలతలు, భార్యాభర్తల మధ్యలో గొడవ వచ్చేది కదండి. ఎవరైనా భర్తకో భార్యకో అనారోగ్యం వచ్చిందనుకుంటే ఆ కుటుంబంలో అయితే కనుక, ఆ కాపురంలో అయితే కనుక ఖచ్చితంగా డిస్టర్బెన్స్ వచ్చేస్తాయి. ఆ పిల్లల్ని బట్టి ఆలోచించినా, తల్లిదండ్రులు బట్టి ఆలోచించినా, ఒకరి మీద ఒకరికైతే కనుక తెలియకుండా నిష్ఠురాలు వచ్చేస్తాయి. ఏముంది నెమ్మది మనకి? రోగం తెచ్చుకోకుండా బ్రతకటం ఎలా తెలుసా? నీ మనసుకు శాంతిగా బ్రతకటం, నెమ్మదిగా బ్రతకటం ఏంటో నీకు తెలుసా? ముందు అది రావాలి అనుకుంటే కనుక ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించిన రోజున టెన్షన్ ఉండదు. ఏడు కూర్చున్న మీ అందరి ఏడుపులు ఏంటో తెలుసా? ఈరోజు మనమే కదా, మన చుట్టూ మన భారతదేశం అనుకోండి సపోజ్, అందరికీ బాధ్యతలు ఎక్కువైపోయినాయండి. నా భార్య కదా, నా భర్త కదా, నా బిడ్డలు కదా, నా తల్లిదండ్రులు కదా, నా బంధువులు కదా, లేదా నా ప్రాంతం, లేకపోతే నా దేశం. చాలామంది అయితే కనుక బాధ్యతలను భుజాన్ని వేసుకుని తెగ మూసేస్తున్నారండి.
ఏమి అంటే వీళ్ళందరి గురించి నేనే ఆలోచించాలి, వీళ్ళందరి కొరకు నేనే కష్టపడాలి. ఎప్పుడైతే కనుక ఒకళ్ళ ఆలోచన బట్టి నిజంగా కష్టపడుతున్నారండి, కానీ ఆ కష్టాన్ని స్వీకరించిన వాళ్ళు ఏ రోజైతే మనకు వ్యతిరేకంగా మాట్లాడతారో, మన మీద తిరుగుబాటు చేస్తారో, ఒక్కసారి కోపం వచ్చేదండి. మాటి మాటికి దెప్పటం ప్రారంభిస్తాం కూడా మనం కూడా. మీరందరూ బ్రతికితే నా వల్లనే కదా, మీ అందరికీ చాకరీ చేసి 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 నా ఒళ్ళంతా తరిగిపోయింది కదా అని చెప్పి ఎన్నో సందర్భాల్లో ఆ ఇంటి ఇల్లాలైతే కనుక మొత్తుకుంటూ ఉంటుంది. మిమ్మల్ని అందరినీ పోషించడం కోసం అయితే కనుక ఎన్ని కష్టాలు పడుతున్నానని తెలిసి ఇంటి యజమాని కూడా అయితే కనుక ఇంటి వారి మీద అరుస్తూ ఉంటాడు. నిన్ను ఎవడు పెట్టుకోమన్నాడు, ఎందుకు తిడుతున్నావు వాళ్ళంటే కనుక కారణం తెలియదు, బాధ్యత అంటారు. మీరు పెట్టుకునేది బాధ్యత ఎంతవరకు ఉండాలనుకున్నప్పుడు దేవుడు కొరింథీ రాసిన పత్రికలో పౌలు గారి ద్వారా చెప్తున్నాడు, మీ మీ ధర్మములను నెరవేర్చండి. బాధ్యతలు మోసేంత శక్తి మీకు ఎక్కడుంది? మీ బాధ్యతలు తీసుకోవాలనుకున్నప్పుడు పరలోకముందున్న దేవుడు కదా, ఆ దేవుడు కదా చెప్పాల్సింది. మీరెందుకు కంగారు పడుతున్నారు? మీకు ఏ పని అయితే అప్పగించబడిందో ఆ పని చేయండి అంతే. దెప్పేంత వరకు కాదు, మనుషులు అరిచేంత వరకు కాదు. మీకు అనవసరం కాని విషయాలు మీరు వేలు పెట్టకండి అని. వీటిని బట్టే మనుషులైతే కనుక కొట్టుకు చేస్తున్నారట, నెమ్మది లేదు వీళ్ళకి. నన్ను కాచి కాపాడేదో, నన్ను పోషించేదో, నాకు కావలసినవన్నీ సమకూర్చి పెట్టేది దేవుడు అన్న నమ్మకం ఈరోజు లేకపోవడం చేత నేనేదో కష్టపడుతున్నాను కదా, నేనేదో అరిగిపోతున్నాను కదా, నేనేదో వీళ్ళ కోసం శ్రమ తీసుకున్నాను కదా అన్న ఉద్దేశంతో మనసులో ఇలాంటి భావాలు పెట్టుకోవటం ద్వారా ఏదో ఒక రోజు ఒక్కసారిగా బాంబులే పేలిపోతున్నారు. ఇంట్లో పెద్ద గొడవ అయిపోతుంది, భార్యాభర్తల మధ్యన కలహం వచ్చేస్తుంది. నేనేదో చేశాను, నేనేదో చేశాను, ఇద్దరు కూడా ఒకరినొకరు ఒక దగ్గర పోటీ పడైతే కనుక దెప్పుకునే పరిస్థితి వస్తుంది. నా కష్టం వల్ల నువ్వు బ్రతుకుతున్నావు అంటాడు ఆయన, లేదు నేను చేసే పని వల్ల నువ్వు బ్రతుకుతావు అంటది ఈవిడ. తల్లిదండ్రులు పిల్లలతోనూ అలాగే మాట్లాడుతున్నారు, పిల్లలు తల్లిదండ్రులతో కూడా అలాగే మాట్లాడుతున్నారు. ఎవరు చేయమన్నారు? చేయించేది ఎవరు? ఎవరి వల్ల ఇది జరుగుతుంది? ఆ దేవుని చెప్పు చేతలు ఇది జరుగుతుందన్న ఆలోచన నీకు వస్తే నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను, ఎవరికి ఏం చేశారో నాకెందుకు? ముందు నేను బ్రతకాలి. ఈ లోకంలో ఉన్నంతసేపు దేవుడు నాకు అప్పగించిన పని నేను చక్కగా చేయాలి. లోకంలో ఉన్నంతసేపు నాకు జవాబుదారీతనంతో బ్రతకాలి. రేపటి దినాన నేను చేసిన పనిని బట్టి దేవునికి లెక్క చెప్పాలి, మనుషులు కాదు కదా. నన్ను దేవుడు అడుగుతాడు లెక్క. లోకంలో మనుషులు ఏదో అనుకుంటారు, వారికి లెక్క చెప్పడం కోసం కాదు నేను బ్రతకాల్సింది. కనీసం నేను వండుకున్నది ఏదైతే ఉన్నదో, నేను సంపాదించుకున్నది ఏదైతే ఉందో, నేను ఈ ఆరుగాలము శ్రమించి ఏదైతే కూడబెట్టుకున్నానో అనుభవించగలిగే శక్తి నీకుందా? ఈరోజు దేవుని గురించి తెలియనంతసేపు మనుషులకి కలిగే ప్రయాసాన్ని అందుకు అరుచుకు చేస్తున్నారు, కొట్టుకు చేస్తున్నారు. ఈరోజు ఒకరినొకరు దోచుకోవడానికో లేకపోతే ఒకరి మీద ఒకరు నిందలు మోపుకోవడానికో ప్రయత్నిస్తున్నారు. నీ కష్టమేంటి? ఆ కష్టాన్ని నువ్వు అనుభవిస్తున్నావా లేదా అని నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవిస్తావు. తండ్రి చెప్పిన మాటను కొడుకు కూడా దాదాపు ఒక అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత ఇది రాశాడు అనుకుంటే ఆయన కూడా ఈ అనుభవం అంతా చూశాడు.
మన నూట మూడో కీర్తనలు అయితే కనుక దావీదు గారు చెప్పిన మాట చదువుతుంటే, దేవుని కృప నీకు యుగయుగములు నిలుస్తుంది, నీ పిల్ల పిల్ల తరముల వరకు నిలుస్తుంది అనుకుంటే కొడుకు అనుకున్నవాడు ఆ మాటను పరిశీలించిన తర్వాత తండ్రి చేసిన విజ్ఞాపనను బట్టో తండ్రి బ్రతికిన బ్రతుకు పిల్లలకి ఏ విధమైన సంతోషాన్ని కలిగిస్తుందో కొడుకు కూడా చెప్తున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగు. నువ్వు అనుసరించవలసిన క్రమం దేవుడు చెప్పిన క్రమంలో వెళితే నీ బ్రతుకు ధన్యకరంగా మారుతుంది. దేవుని వల్ల నువ్వు మేలు పొందటానికి అవకాశం ఉంది. రోమీయులకు పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో అక్కడ చెప్తున్న మాట, దేవునిని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగునట్లు సమస్తమేమవలట సమకూడి జరగాలి. నీ బ్రతుకులో ఎప్పుడు ఏది కావాలో దేవుడు సమయానికి నీకు ఇస్తాడు. నీ శరీరంలో పసిపిల్లగా నువ్వు లోకానికి వచ్చావు అనుకుంటే నీ శరీరంలో ఎప్పుడు ఏ మార్పులు సంభవించాలో దేవుడు చేస్తాడు. దేవుడైతే కనుక సమకూడి జరిగేటట్టుగా చేస్తాడు. కాని టైంలో, రాంగ్ టైంలో కాదండి. నీ నోట్లో పళ్ళు ఎప్పుడు రావాలి, మగపిల్లలైతే మీసాలు ఎప్పుడు రావాలి, ఆడపిల్ల అయితే కనుక తన అవయవాలు ఏ విధంగా పెరగాలి, ఇవన్నీ కూడా సమయానికి వచ్చేట్టుగా దేవుడు చేస్తాడు. టైముకు ముందు రాకూడదు, వెనుక రాకూడదు. దానివల్ల అయితే కనుక ప్రయోజనం ఉండదు కదా. దేవుడైతే కనుక మేలు కలుగునట్లు సమస్తము కూడా సమకూడి జరిగేటట్టుగా దేవుడు చేస్తాడు. నీకు జరుగుతుందా? అనుభవించడానికి ఏముంది నీ దగ్గర? కనీసం కడుపు నిండుగా తినలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు. లేదా అనుకుంటే కాదండి. ఇంట్లో అయితే నెట్టి కట్టేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, బ్యాంకులో నిలవేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. తినడానికి లేదు, ఒంటి నిండుగా రోగాలు కదా. ఆ పుట్ట, ఆ రోగాల పుట్ట, కూర్చుంటే లేవలేరు, లేస్తే కూర్చోలేరు. ఎందుకు మీ బ్రతుకు? దానివల్ల ఉపయోగం ఏంటి? నేనేదో చేశాననుకున్నంతసేపు సొంతంగా నీ ప్రయత్నాలు చేస్తే కనుక నీకు అనుకో నీకైతే సంక్రమించేది ఏమీ ఉండదు, రోగాలు తప్ప. కానీ దేవుని కృపను బట్టి ఆయన చెప్పిన నిబంధన కనుక నువ్వు అనుసరిస్తే, ఆయన ఏర్పరిచిన మార్గంలో కనుక నువ్వు ఉన్నట్టయితే కనుక నీ బ్రతుకు ఎలా ఉంటుందని, నువ్వు ధన్యుడవు, మేలు కలుగును అని కింద అన్నాడు చూడండి. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది. నాకు మేలు కలిగింది అనుకుంటే నీ భార్య నీకు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? ద్రాక్షవల్లి వలె ఉండాలి. అంతేగాని ముళ్ళ కంపలా ఉండకూడదు. నిజంగా నువ్వు అయితే కనుక దేవుని చిత్తాన్ని అనుసరించి జీవిస్తున్నావా లేదనటానికి నీ భార్య నీ దగ్గర లలితంగా కనపడాలి. ద్రాక్షవల్లి అంటే కనుక పాదులా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూసలేరు, మీకు చిన్న అనుకున్నది నూగు నూగు నూగుతో ఉన్న పాదు కాదండి. మన దగ్గర ఏదైనా ఆనపకాయ పాదో లేకపోతే గుమ్మడికాయ పాదులు ఇలా ఉన్నాయనుకోండి, మీకు తెలిసింది అవే. కానీ వాటి మీద నూగుంటుంది, పట్టుకుంటే దురదొస్తుంది. ద్రాక్ష తోట దగ్గరికి వచ్చినప్పుడు అలా ఉండదండి, లలితంగా ఉంటుంది. మీరు దాని కింద విశ్రమించవచ్చు. కావాలనుకుంటే లేచి నుంచునైతే కనుక ఒక గెల కొట్టేసుకుని చక్కగా తినొచ్చు. నీ భార్య ఎలా ఉండాలనుకున్నప్పుడు కనుక అలా ఉండాలి. నీకు దురదొచ్చేటట్టు ఉండకూడదు, నీతే ముళ్ళ కంపతో గుచ్చేసినట్టు ఉండకూడదు. ఈరోజు నువ్వు కనుక దేవుని నిబంధనను కనుక అనుసరించి ఆయన కట్టడల చొప్పున కనుక జీవిస్తే దేవుడు నీకు ఇచ్చే ప్రతిఫలం అలా ఉంటుంది.
దేవునికి ఇచ్చే ప్రతిఫలం, నీ లోగిట నీ భార్య ఫలించి ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. ఇంతకుముందు మీరు నూట మూడో కీర్తనలో చదువుకున్నప్పుడు కూడా దేవుని దయ, దేవుని కృప, ఆయన ఆశీర్వాదం పిల్ల పిల్ల తరముల వరకు ఉంటుంది. నీ పిల్లలకు కూడా చెందుతుంది. దేవుని ఎడల నీకున్న భయభక్తులను బట్టి దేవుడు నీకు ఇచ్చే ప్రతిఫలం నీకు మాత్రమే కాదు, నీ పిల్ల పిల్ల తరముల వరకు కూడా. నీ కళ్ళ ముందున్న నీ పిల్ల ఈరోజు నీకు ఇచ్చిన ఆశీర్వాదం పొందకపోతే తర్వాత వచ్చే తరం పొందుద్దని ఎలా నమ్ముతున్నారు మీరు? నా భక్తి నాదే అని మాత్రం అనకండి. నిజంగా నీ భక్తి నిజమైతే, నిజంగా నీకున్న భక్తి కనుక నిజమైతే, నీ కళ్ళ ముందు నీ పిల్లలు కూడా నీ భక్తిని బట్టి వచ్చే ఫలాన్ని అనుభవించేటట్టు ఉండాలి. ఈరోజు నీ కుటుంబం అనుకున్నప్పుడు నీ కుటుంబంలో నెమ్మది ఉండాలి కదా, మీ భార్యాభర్తల మధ్యన సయోధ్య ఉండాలి కదా, నీ పిల్లలు నీ మాట వినేటట్టు ఉండాలి. ఒలివోల మొక్కల వరే ఆడ పలికేటప్పుడైతే కనుక ఎంత చక్కగా పలికాడో చూడండి. ఆ మొక్క అంటే ఏంటో మనకి తెలియదు, కానీ మొన్న అక్కడికి వెళ్ళినప్పుడు చూసి వచ్చాను. ఎంత అంటే కనుక పెద్ద భారీ ఎత్తున మర్రి వృక్షం అంత ఎత్తు ఏమీ ఎదగదండి ఆ ఒలివ చెట్టు. చూడడానికి అయితే కనుక సింపుల్గా ఉంటుంది, నేను గట్టిగా చెయ్యెత్తితే కనుక అందుతుందా అనుకున్నంత చెట్టు అండి. కానీ చిత్రం ఏంటంటే దాని సీజన్ వచ్చిన రోజున వేలాది పళ్ళు అయితే కనుక ఆ ఒలివ పళ్ళు అవైతే కనుక దాని నిండుగా ఉండిపోతాయండి. అందులోంచి అయితే కనుక శ్రేష్టమైన నూనె, ఒకవేళ ప్రపంచంలో అయితే కనుక అత్యంత ఖరీదైన, నువ్వు వంట నూనెగా వాడతావా మరొకటి అనుకుంటే కనుక ఆలివ్ ఆయిల్ అంటారండి. మీకు రోగాలు రాకుండా ఉండాలనుకుంటే కనుక ఆలివ్ ఆయిల్ అని. మన దేశంలో అది పండదు, ఏంటికంటే మన దురదృష్టం అది. అక్కడైతే కనుక ప్రతిదాన్ని కూడా వాళ్ళైతే కనుక ఆలివ్ ఆయిల్తోనే వాళ్ళు ఏది వండుకున్నా ఏది చేసినా వాళ్ళకి సమృద్ధిగా దొరుకుతుంది. దానివల్ల రోగాలు రావని డాక్టర్లు చెప్తే కనుక అలా ఉన్నారు. ఏమో మనకిచ్చిన దాన్ని బట్టి మనం కూడా రోగాలు రాకుండా ఉండేటట్టుగా దేవుడు తన కృపను చూపిస్తాడు కదా. మనకున్న స్థితిని బట్టి. నీ పిల్లలు అలా ఉన్నారా? నీకైతే ఆనందం కలిగించేట్టుగా నీ భార్య ఉన్నదా సుకుమారంగా లలితంగా? నీ భర్త కూడా అయితే నిన్ను కాపాడేటట్టు ఉండాలి కదా. నీ భర్త నీ దగ్గరకు వచ్చినప్పుడైతే కనుక నిన్ను బట్టి నీ భర్త ఎలా ఉండాలి? తాను కూడా ఒక వీరుడు, తను ఒక శూరుడుగా ఉండాలి. నా భా నా భర్త అంటే అక్కడ పలికేటప్పుడు ఆడపిల్ల దృష్టిలో భర్త ఎలా ఉండాలి? లోకంలో ఉన్న వారికంటే నా భర్తే బలవంతుడు కదా, శూరుడు అనుకున్నంత నమ్మకం ధైర్యం కలిగేటట్టు ఉండాలి. ఎప్పుడు వస్తుంది ఇది? ఎప్పుడు వస్తుంది అనుకున్నప్పుడు దావీదు గారు చెప్తున్నారు, ఇది మనుషులను బట్టో మనం ప్రాక్టీస్ చేసే విధానాన్ని బట్టి కాదు, కానీ ఎవరైతే కనుక దేవుని నిబంధనను గైకొనొచ్చు. అదే కదా రాయబడిన మాట, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద. కీర్తన నూట మూడవ అధ్యాయము పదిహేడవ వచనం, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద, ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద. దేవుని యందు భయభక్తులు అంటే కనుక ఆయన దేవుని యొక్క కట్టడలను అనుసరించి ఆయన నిబంధనను గైకొనుచు ఎవరైతే కనుక బ్రతుకుతారో వారి మీద ఆయన కృప యుగ యుగములో నిలుచును, పిల్ల పిల్ల తరముల వరకు కూడా ఆయన నీతి అయితే కనుక ప్రచురపరచబడేటట్టు ఉంటుంది. ఈరోజు ఇక్కడ కూర్చున్న మన దగ్గరికి వస్తే ఊరికే ఏదో చూసుకుని ఏదో పొంగిపోకండి. ఈరోజు మీకు కలిగింది చూచుకోవటం వరకే, దానివల్ల మీరు ఏమో అనుభవిస్తున్నారనేది చాలామందికి తెలియదు.
మీకున్న అందమే, మీకున్న బలమే, మీకున్న తోబుట్టులో బంధుమిత్రులో మీకున్న బలగం తప్పులేదు, మీకున్న ఆస్తిపాస్తులు, మీకున్న కీర్తి ప్రతిష్టలు, లోకంలో మీకు ఏదైతే ఉన్నదో ఇంతకీ ఇన్ని ఉన్నాయని మీరు అనుకుంటున్నారు, వాటిని బట్టి వచ్చే ఆ ఫలితం ఏదైతే ఉందో మీరు ఎప్పుడైనా అనుభవించారా? మీ కడుపు నిండుగా భోజనం చేసే ఛాన్స్ వస్తుందా? కంటి నిండుగా నిద్రపోయే ఛాన్స్ వస్తుందా? మీకు ఇచ్చిన దాన్ని అయితే కనుక అనుభవించగలిగే శక్తిని దేవుడు మీకు ఇచ్చాడా? ఉందా నెమ్మది ఉందా? తృప్తిగా ఉన్నాయి మీ బ్రతుకులో? ఒకటే మాట, మీరు దేవుడిలో ఉన్నారా లేదా అనటానికి, దేవుని నిబంధన అనుసరించి జీవిస్తున్నారా లేదా అనటానికి ఒకటే గుర్తు, మీ బ్రతుకులకి తృప్తి ఉందా? మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే కనుక జరిగినంతటిని బట్టి మీకు ఉక్రోషం ఆక్రోషం వస్తుందా? లేకపోతే వెనక్కి తిరిగి చూసుకుంటే కనుక చాలు, ఈ జీవితానికైతే కనుక ఇంత ధన్యత చాలు, నాకు ఇచ్చిన భర్త, నాకు ఇచ్చిన బిడ్డలు, నాకు ఇచ్చిన భార్య, లేకపోతే నన్ను కన్న తల్లిదండ్రులు, నాకున్న తోబుట్టులు, వీరందరి గురించి ఆలోచించినప్పుడు చాలు, ఒక మంచి లైఫ్ నేనైతే కనుక ఎంజాయ్ చేశాను, నాకు ఇచ్చిన జీవితాన్ని అయితే కనుక చాలా చక్కగా నేను వినియోగించుకున్నాను, చాలు, ఇంతకంటే నేమి నాకేమీ అక్కర్లేదు అనుకునేటట్టుందా? లేకపోతే మాటి మాటికి ఎవరి మీద పడి మీకోసం నేను చచ్చిపోతున్నాను, మీకోసం నేను గాడిద చాకరీ చేస్తున్నాను, నా జీవితం అంతా మీకే పాలైపోయింది, మిమ్మల్ని కంటం కోసం పెంచడం కోసం నా జీవితం అయిపోయిందని ఏడ్చుకుంటూ ఉండేటట్టు ఉందా? ఒకవేళ కనుక ఏమన్నా తేడా కనపడితే అనుభవించినప్పుడు మీకు అర్థమవుతుంది కదా. చూస్తే ఇప్పటికైనా దేవుని యొక్క చిత్తం తెలుసుకోండి. మీ సొంత నాలెడ్జిని బట్టి కాకుండా, మీ సొంత నీతిని బట్టి కాకుండా దేవుని నీతిని ఎరగండి. నాకు తోచిన ఆలోచన బట్టి వెళ్ళిపోతానని కాదు, నువ్వు ఏర్పరచుకున్న మార్గం దేవుని దృష్టికి సరైనది కాదని గుర్తుపెట్టుకోండి. దేవుడు ఏర్పరిచిన మార్గం మాత్రమే దేవుడు తయారు చేసిన నీవు సంతోషంగా ఉండటం ఎలాగో నేర్పిస్తుంది. నువ్వు దేవుడు తయారు చేసిన వస్తువు కదా, అది వాడవలసిన విధంగా వాడితే దానికి ఒక జీవితానికైతే కనుక ప్రయోజనకరంగా ఉంటుంది. అట్లా కాకుండా ఇచ్చిన వస్తువునైతే కనుక నీకు తోచినట్టుగా వాడేస్తే నీకు తోచిన వస్తువు విలువ పోతుంది. చివరికైతే కనుక దేవుడు తయారు చేసినందుకైతే కనుక ఆయన నొప్పించినట్టు అవుతుందండి. అందుకని మీకు ఇవ్వబడిన మీ దేహముల విషయంలో, మీ శరీరంలోనూ అన్నాడు పన్నెండవ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక చదివితే, సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోండి. నీ సంపాదన అంతా ఇత్తి దేవుణ్ణి పొందుకోండి. ఆయన దేవుని యొక్క జ్ఞానాన్ని సంపాదించండి. మీకున్న ధనం దగ్గరికి వస్తే, మీ శరీరం దగ్గరికి వస్తే, మీ కుటుంబం దగ్గరికి వస్తే, ఏదొచ్చినప్పుడు కూడా ప్రతిదీ కూడా దేవుని యొక్క చిత్తాన్ని అనుసరించి ఆయన్ని పోలికి చొప్పున మీరు బ్రతకటానికి ప్రయత్నించండి. ఏ రోజైతే కనుక దేవుని చిత్తాన్ని బట్టి ఉంటారో మీ జీవితానికి తృప్తి కలుగుతుంది, నెమ్మదిగా ఉంటుంది, ధైర్యంగా ఉంటారు. చివరికి మరణ సమయమే ఆసనమైనప్పుడు కూడా తృప్తిగా వెళ్ళిపోతారు. ఎందుకంటే దేవుడు నాకిచ్చిన నా ఆయుష్, నా జీవిత కాలంలో దేవుని చిత్తం చొప్పున ఉన్నాను, నాకు కూడా అయితే కనుక సంతృప్తికరంగా ఈ జీవితాన్ని ముగిస్తున్నానని మీరు ధైర్యంగా ఈ లోకాన్ని విడిచిపెట్టగలిగే అవకాశం కలుగుతుంది. మరి అట్టి స్థితి దేవుడు మనందరికీ దయచేయాలని, ఆయన చిత్తము చొప్పున మనందరూ జీవించాలని, ఎవరు కూడా ఇచ్చిన జీవితాన్ని పాడు చేసుకోకుండా లోకంలో మనుషులు చెప్పే మాటను బట్టి కాకుండా దేవుని సంకల్పం ఏమైనాతో అది అర్థం చేసుకుని అది తగినట్టుగా జీవించాలని, ఆ దేవుని కృపకు మీరందరూ కూడా పాత్రులు కావాలని మిమ్మల్ని అందరినీ మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.